కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో సుమారుగా యాభై నుంచి అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధిగాంచిన మందపల్లి శనీశ్వర క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. శని త్రయోదశి కావడంతో మందేశ్వర స్వామికి పెద్ద ఎత్తున తైలాభిషేకాలు చేశారు. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చి అభిషేకాలు చేసి నువ్వులు, నల్లని వస్త్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గోదావరి నదిలో పుణ్య స్నానాలు చేసి శనీశ్వరుడి శాంతి పూజలు చేశారు. సికింద్రాబాద్ గణపతి ఆలయంలో మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మండప ఆరాధన పూజలు, హోమాలు, మూలమంత్ర అనుష్ఠానం, దీక్షా హోమం నిర్వహించారు. అనంతరం గణపతి సమేత ఆంజనేయ మూలమంత్ర మన్యసూక్త హోమం జరిగింది. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీకరి మాణిక్య స్వామివార్ల ఆలయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన ఘనంగా జరిగింది. వరలక్ష్మి వ్రత పూజలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.